భగవంతుడు పార్వతీ పరమేశ్వరుని ఈరోజు స్మరిస్తూ స్తుతిస్తూ వారి అనుగ్రహాన్ని ప్రజలందరూ పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు మనం మంత్రోపదేశం చేయడం జరుగుతుంది. ప్రతిసారి చేస్తున్నట్టే గత కొన్ని సంవత్సరాలుగా మనం ప్రజలను ఉద్దేశించి ఎవరైతే సాధన చేస్తూ ఉంటారో వాళ్ళ కోసము సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అంటే దివ్య దర్శనాన్ని పొందే విధంగా ఈ మంత్రం ప్రతి సాధకునికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ముందుగా మంత్రాన్ని ఉపాసించడానికి అంటే మంత్రాన్ని ఎవరైతే స్మరిస్తారో వారి మంత్రాన్ని ఉచ్చారణ చేస్తారో వాళ్ళ కోసం ముందుగా మనం తెలియజేసింది ఎవరు ఎవరైతే మంత్రోపదేశం చేస్తున్నామో మీరు నా పేరుగా ముందుగా మీ మనసులో తలుచుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకసారి తలుచుకునే ముందు గంతల PRUTHVIRAJ అని ఒకసారి గురువుగా భావించి మీరు నా పేరుని తలుచుకోవాలి. తలుచుకున్న తర్వాత మీకు ఎవరైతే సద్గురువులు ఉంటారో అంటే ఈరోజు మనం సద్గురువులుగా ఈరోజు మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని తీసుకున్నాం కాబట్టి ఆయన నామాన్ని మనం కనీసం ఒక నూట ఎనిమిది సార్లు జపించాల్సి ఉంటుంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క నామాన్ని జపించిన తర్వాత అంటే వారి వారి యొక్క అనుగ్రహం తీసుకున్న తర్వాత అట్లాగే మనం పరమశివుని యొక్క ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాల్సి ఉంటుంది. ఇలా జపించిన తర్వాత అంటే మీకు మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి నా పేరు స్మరించి తర్వాత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పేరును నూట ఎనిమిది సార్లు ఉచ్చరించి తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ తరువాత మీరు ఈ మంత్రానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మంత్రానికి వెళ్ళేటప్పుడు మీరు పార్వతీ పరమేశ్వరుల యొక్క అర్ధనా అర్ధనారీశ్వర ఫోటో అంటే వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఫోటో కానీ లేదంటే విడివిడిగా మొత్తం కుటుంబ సమేతంగా ఉన్న ఒక ఫోటోని కానీ తీసి మీ ముందు పెట్టుకొని నెయ్యితో ఇలాగ దీపాలు వెలిగించాలి. నెయ్యితో వెలిగించిన ఈ దీపాల ద్వారా మీరు ఆ తదేక దృష్టి ఏర్పడుతూ మీ శరీరంలో జరిగే క్రియలను ఈ నెయ్యి ద్వారా మనము గమనించగలుగుతాము. అంటే ఈ దీపాల ద్వారా మనం గమనించగలుగుతాం మన శరీరంలో జరిగే మార్పులని, క్రియలని. అంతటి విశిష్టత ఈ గోమాతలో ఏర్పడే ఆ ద్వారా గోమాత ద్వారా వచ్చే మనకి నెయ్యి ద్వారా లభిస్తుందని తెలియజేస్తుంది. అట్లాగే మంత్రాన్ని చూసినట్లయితే ఒకసారి ఓం శ్రీం జగద్గురువే నమః హరి ఓం ఓం రాం హ్రీం నమః శివాయ. ఓం శ్రీం జగద్గురువే నమః హరి ఓం ఓం రాం హ్రీం నమః శివాయ. ఓం శ్రీం జగద్గురువే నమః హరి ఓం ఓం రాం హ్రీం నమః శివాయ. ఈ మంత్రాన్ని ఎవరైతే సాధకులు తీసుకోవాలనుకుంటారో తీసుకొని ఈ నేను చెప్పిన విధంగా చేస్తూ అట్లాగే మీకు ఈరోజు వీలైనంతసేపు చేస్తూ రేపటి నుంచి స్నానం చేసిన తర్వాత ఒకసారి సూర్యునికి నమస్కారం చేసి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉంటే అతి కొద్ది కొద్ది కాలంలోనే మీకు సాక్షాత్ పరమేశ్వరుని యొక్క దర్శనం. మీరు చూడండి, బాగా గమనించండి, చాలామంది గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు కానీ పరమేశ్వరుని చూడాలన్న సాహసం ఎవరు చేయరు. ఈ మంత్రాన్ని మీరు తీసుకొని సాధన చేస్తే తప్పకుండా మీకు వందకి వంద శాతం ఆ పరమేశ్వరుని యొక్క అద్భుతమైన దర్శనం మీకు తప్పక లభిస్తుంది. ఆ పరమేశ్వరుని రూపాన్ని మీరు మీ కళ్ళారా చూస్తారని తెలియజేస్తూ నమస్తే.